ఈ చెట్టు చూస్తున్నారా? 80 సంవత్సరాల వయసు గల వేప చెట్టు. ఫస్ట్ అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠించారంట. ఆ తర్వాత కీర్తిశేషులు బొరుసువారి చంద్రరావు గారి తనయుడైనటువంటి బొరుసువారి శ్రీ వెంకట ఉదయ్ భాస్కర్ గారు వారి తల్లి అయిన పూర్ణచంద్ర కళావతి గారి కోరిక మేరకు 2012లో శంకుస్థాపన చేసి 2014లో పునఃప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా భక్తులందరూ కూడా అమ్మవారు తమ కోరికలు తీరుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుని వారి కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నారు. చుట్టుపక్కల గ్రామాలు అంటే రాజోలు, తణుకు, కొత్తపేట, రావులపాలెం ఇలా ఎంతో మంది చిన్న చిన్న విలేజెస్ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తున్నారు. అంతకు ముందు ఏంటంటే మనకి రోడ్డు అది కూడా సరిగ్గా ఉండేది కాదనమాట. కాలి నడకనే వచ్చి ఎంతో కష్టపడి అమ్మవారిని దర్శించుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అన్ని ఫెసిలిటీస్, ముఖ్యంగా ఏంటంటే ఈ ఆలయ కమిటీ వాళ్ళే ఇలాంటి ప్రత్యేక రోజులు ఉన్నప్పుడు స్పెషల్ గా బస్సులు, ఆటోలు అని చెప్పేసి ఉచితంగా సర్వీసెస్ ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.